చందనమే పచ్చదనమే, తొలి తొలి వలపే పచ్చదనమే, పచ్చిక నవ్వుల పచ్చదనం.
హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ootyలో ఉండే ఒక వ్యూ పాయింట్ని మీకు చూపించబోతున్నాను. అదేంటంటే coonoorలో ఉండే dolphin nose view point అనమాట. సో అదేంటంటే ఆ వ్యూ అనేది మనకి చూడడానికి మనం ఎక్కడి నుండి చూస్తామో అది డాల్ఫిన్ నోస్లా ఉంటుంది. అందుకని ఆ వ్యూ పాయింట్ని dolphin nose view point అంటారు. వ్యూ అయితే చాలా బాగుంటుందండి. అయితే మనకి మన లక్ అనమాట. అక్కడ ఫాగ్ బాగుంటుంది. ఒకవేళ ఉంటే మాత్రం మనకి ఏమీ కనిపించదండి. సో లేకపోతే మాత్రం వ్యూ అయితే చాలా బాగుంటుంది. స్టార్టింగ్ ఒక క్లిప్ పెట్టాను కదా, అలా ఉంటుందండి. సో మీరు ooty వెళ్తే ఈ వ్యూ పాయింట్ మాత్రం మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది చూడడానికి. ఫొటోస్ కూడా చక్కగా దిగొచ్చు. అయితే అక్కడ కూడా చాలా షాపింగ్ ఉంటుందండి. సో ఇక్కడ నుంచి మనకు coonoor సిటీ 12 కిలోమీటర్స్ ఉంటుంది. షాపింగ్ కూడా చాలా బాగుంటుంది, అన్నీ అక్కడ మనం కొనుక్కోవచ్చు. అలాగే అక్కడ మంకీస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. ఏవైనా పట్టుకునేటప్పుడు కూడా కొంచెం కేర్ తీసుకోండి. సో మిగతా వీడియో మీరు చూసేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేసి వెళ్ళండి.